M NEWS కి స్వాగతం. గొల్లప్రోలు మండలం వన్నెపూడి గ్రామంలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మపై గుర్తు తెలియని వ్యక్తులు కొందరు రాళ్లు, ఇటుకలతో దాడి చేశారు. ఈ దాడి ఘటనలో వర్మ త్రుటిలో తప్పించుకోగా ఆయన కారు అద్దాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. పలువురికి స్వల్పంగా గాయాలయ్యాయి. వివరాలకు వెళ్తే కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం వన్నెపూడిలో కార్యకర్తలతో సమావేశం అయ్యేందుకు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే వర్మ వన్నెపూడి వెళ్లారు. సమావేశం ముగించుకుని తిరిగి వెళ్తుండగా జనసేన పార్టీకి చెందిన కొందరు వ్యక్తులు రాళ్లు, ఇటుకలతో దాడి చేశారు. ఈ ఘటనలో మాజీ ఎమ్మెల్యే వర్మ తప్పించుకోగా కారు అద్దాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. పోలీసులు వచ్చి దుండగులను చెదరగొట్టారు. అక్కడి నుండి చేబ్రోలులోని తన గెస్ట్ హౌస్ కు వర్మ చేరుకున్నారు. ఉద్దేశపూర్వకంగానే జనసేన పార్టీ కార్యకర్తలు తనపై దాడి చేశారని మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపించారు. పోలీసులు తక్షణమే వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. వర్మపై దాడి విషయాన్ని తెలుసుకున్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు వర్మ గెస్ట్ హౌస్ కు చేరుకుని దుండగుల్ని అరెస్టు చేయాలంటూ ఆందోళనకు దిగారు. అలాగే గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ ఎదుట కూడా ఆందోళన చేపట్టారు.
ఇరవై రెండు సంవత్సరాల నుంచి అలవాటు. అదేవిధంగా వెళ్ళాం. వీరిని కూడా, ఆయన పేరేం పేరండి?
సుబ్రహ్మణ్యం, చందా సుబ్రహ్మణ్యం
ఏ ఊరిది?
ఏం సార్?
అదే
చిలకపూడి పాపారావు అండి, రాష్ట్ర సంఘం అధ్యక్షులు అండి, సర్పంచుల సంఘం అధ్యక్షులు.
సర్పంచుల సంఘం అధ్యక్షుడు చిలకపూడి పాపారావు గారు కూడా వర్కౌట్ చేశారు ఆ గ్రామంలో. ఆ వర్కౌట్ చేసిన వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఎలక్షన్లో పనిచేశారు. మా దగ్గర నుంచి వెళ్ళిన, టీడీపీ నుంచి వెళ్ళిన కొత్త జనసేన, ఇది పవన్ కళ్యాణ్ గారికి కానీ రెండు వేల తొమ్మిది బ్యాచ్కి కానీ సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారు చాలా సంప్రదాయంగా ఉంటారు, సంస్కారంగా ఉంటారు. అందుకే ఆయన విధానం నచ్చే నేను కూడా గౌరవంగా పనిచేశాను. వీళ్ళ గురించి మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాం. మేము వీళ్ళతో పనిచేయలేం. ఎనిమిది నెలల నుంచి ఉదయ శ్రీనివాస్ పని ఏంటంటే ఈ ఎనిమిది నెలల నుంచి కూడా వీళ్ళని తెలుగుదేశం పార్టీ మీద పెట్టి రెచ్చగొట్టి గొడవలు పెట్టి వీళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటికి పంపించి ఫోటోలు తీయించి వీక్ చేయడమే పని, వేరే పని లేదు. అయినా అదే ఎంపీకి పవన్ కళ్యాణ్ గారితో సమానంగా ఓట్లు వేయించిన క్యారెక్టర్ మాది. మేము ఎక్కడ తప్పు చేయలేదు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీలోంచి వెళ్ళిన కొత్త జనసేన లిస్టాలకి తెలుసు. వాళ్ళు ఈవేళ వన్నెపూడిలో మా మీద దాడి చేసి కొత్తది కారు నాది అరవై ఐదు లక్షల రూపాయల కారు తుక్కు తుక్కు కింద రాళ్ళు, మన ఏంటి soda bottle, cool cool drink drink bottle, కర్రలు, ఇటుక బెడ్లతో దాడి చేశారు. మా కార్యకర్తలు నూట యాభై మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు వలయంగా ఉండడం వలన మాకు ఏ విధమైన కొంతమంది కౌకు దెబ్బలు తగిలినాయి, నాకు కూడా తగిలింది ఇక్కడ ఇటుకు పెట్టి కౌకు దెబ్బలు తగిలినాయి. ఇందులో మా మండల పార్టీ అధ్యక్షులు గొల్లప్రోలు, ఎక్స్ జెడ్పీటీసీ గొల్లప్రోలు, పిఠాపురం మండల పార్టీ అధ్యక్షులు పిఠాపురం, అలాగే ఇంకా ఇంకో Pithapuram ex Z P T C Apparao, Kothuru president Nagu, అలాగే ఇంకా మా చిత్రాడ ప్రెసిడెంట్ శివ, ఎంతమంది కలిశారు. ఇది వాస్తవం. దీని మీద మా నాయకులు కూడా కంప్లైంట్ ఇవ్వద్దని ఆ గ్రామంలో నాతో చెప్పారు. నేను కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇచ్చి సమస్య లేదు. మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, మాకు సంప్రదాయబద్ధంగా వెళ్ళడం తెలుసు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో క్రమశిక్షణలో పెరిగాం కాబట్టి ఓపిక అన్నది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆ ఓపికతోటే ఉన్నాం. గ్రామంలో వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు, అందులో తేడా. ఎంచేతంటే ఇటువంటి పనికిమాలిన పనులు మొన్న కూడా సాయి ధరమ్ తేజ్ వచ్చినప్పుడు, మన పవన్ కళ్యాణ్ గారి మేనల్లు వచ్చినప్పుడు అతని మీద కూడా దాడి చేశారు. ఆ దాడిలో సరైన చర్యలు తీసుకోకపోవడం వలన ఈ మండలంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పి ఇటువంటి దాడులకి సిద్ధమవుతున్నారు. అక్కడ ఏమవ్వలేదు అని కొడితే, సాయి ధరమ్ తేజ్ కొడితేనే ఏమవ్వలేదు, ఇక్కడ ఏం చేస్తారని అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏం చేయాలో ఏం చేస్తారో ఏముందో చట్టం ఉంటుంది, దానికి తగ్గ పనులు ఉంటాయి. నేను ఎవ్వరికి కూడా కంప్లైంట్ నేను చెప్పను, మా అధ్యక్షుడికి చెప్పను, మా రెండో అధ్యక్షుడు ఆయనకి చెప్పను. ఏం చేద్దంటే ఒకసారి దృష్టిలో పెట్టాము, నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు తీసుకుంటారు లేకపోతే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.